ఎండిన వరి పంటలకు యాభై వేల రూపాయల నష్ట పరిహారం. ఎండిన వరి పంటలకు యాభై వేల రూపాయల నష్ట పరిహారం. ఎండిన పంటలకు యాభై వేల రూపాయల నష్ట పరిహారం. ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరా వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
సోదరి సోదరులారా, ఇవాళ జనగామ జిల్లాలో ఎండిన వరి పంటలకు రైతులకు నష్టపరిహారం యాభై వేల రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని, అదే రకంగా దేవాదుల కాలువల ద్వారా చెరువు కుంటలు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహిస్తా ఉన్నాం. రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి జనగామ పర్యటనకు విచ్చేస్తా ఉన్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈ అప్రకటిత కరువులో కోరల్లో చిక్కుకున్న రైతాంగాన్ని ఆదుకునే విధంగా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అని, ఆ రకంగా తీసుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం ఈ రాస్తారోకల్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ జిల్లా వ్యాప్తంగా రాస్తారోకలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా ఈ జనగామ పట్టణంలో నెహ్రూ పార్క్ వద్ద నిర్వహించిన రాస్తారోకను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి కనకారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా.
జనగామ జిల్లాలో ఫిబ్రవరి చివరి వారం నుంచి నేటి వరకు ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వలన, ప్రభు ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి వలన జనగామ జిల్లాలో వేసినటువంటి వరి ఇతర పంటలు యాభై నలభై శాతం వరకు ఎండిపోయినాయి. ఇంకా మార్చి చివరి వారం వరకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పంటలు ఎండిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీనికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిగా సిపిఎం చెప్పదలుచుకున్నాం. అదే సందర్భంగా మరి ఎండినటువంటి పంటలన్నింటినీ కూడా ఎన్యూమరేషన్ చేయించి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం దశల వారీగా ఉద్యమాలు జనగామ జిల్లాలో చేస్తుంది. రేపు జనగామ జిల్లాకు సీఎం గారు వస్తున్నారు. కాబట్టి వస్తున్నటువంటి సందర్భంలోనైనా మీరు ఈ రోజు నష్టపోయి అల్లాడుతున్నటువంటి రైతులను ఆదుకోవడం కోసం మరి రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా రేపు మరి జిల్లాలో మరి బహిరంగ సభలో మాట్లాడుతున్న సందర్భంగా మరి ఎండినటువంటి రైతులకు మేము నష్టపరిహారం ఇస్తామని సీఎం గారు ప్రకటించాలని సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తప్పకుండా రైతులు రాబోయే కాలంలో ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో దేవాదుల ప్రాజెక్టును కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. సాగు తాగునీరు అందించాల్సిన అవసరం ఉంది. సోదరులారా, ఇప్పటికే జిల్లాలో మరి ఎండినటువంటి పంటలను కాపాడడం కోసం రైతులు అనేక అగచాట్లు పడుతున్న పరిస్థితి ఉంది. బోర్లు వేస్తూ అప్రపాలవుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి నష్టపరిహారం యాభై వేలు ఇవ్వాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు జనగామ జిల్లాకు వస్తున్న ముఖ్యమంత్రిగా ప్రకటన చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఎండిన వరి పంటలకు యాభై వేల రూపాయల నష్ట పరిహారం, ఎండిన వరి పంటకు యాభై వేల రూపాయల నష్ట పరిహారం, ఎండిన పంటకు యాభై వేల రూపాయల నష్ట పరిహారం. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరా వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. ఫోటోది ఫోటోది.